ఈరోజు పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మనకి ట్వెల్వ్ ట్వెల్వ్ ఓ క్లాక్ టైంలో ఇక్కడ ఒక unknown lady dead body dead body without క్లోత్స్తో ఉన్నదని మనకి ఇన్ఫర్మేషన్ రాగా ఇక్కడికి వచ్చి చూసాము. చూస్తే twenty five to thirty years మధ్యలో ఒక లేడీని చంపి ఇక్కడ అబాండెడ్ చేసినట్టుగా, సీన్ని బట్టి చూస్తే వేరే దగ్గర చంపేసి ఇక్కడ పడేసినట్టుగా అనిపిస్తుంది. అండ్ తన లేడీ మీద ఎటువంటి ఇంజరీస్ లేవు, బాడీ క్లోత్స్ కూడా లేవు. ఆ బాడీని బట్టి చూస్తే ఒక త్రీ డేస్ బ్యాక్ తన్ని చంపి ఇక్కడ పడేసినట్టుగా కనిపిస్తుంది.
అంటే మన సీసీ కెమెరాలు మన ఫుటేజెస్ ఏమైనా
ఇక్కడ సి దగ్గరలో సీసీ కెమెరాస్ ఉన్నాయి, అవి కూడా వెరిఫై చేస్తున్నాం. అండ్ ముందు కూడా సీసీ కెమెరాస్ ఉన్నాయి, అది కూడా వెరిఫై చేస్తున్నాం.
ఏమైనా మహిళకి ఏమైనా అత్యాచారం అయినట్టు మనం అట్లా అనిపిస్తుంది.
కొంచెం దాన్ని క్లోత్స్ లేవు కాబట్టి దాన్ని బట్టి చూస్తే కొంచెం అనుమానంగా ఉంది.
మహిళ ఏజ్ ఎంత ఉంటుంది?
Twenty five to thirty years మధ్యలో ఉంటుంది.
ఏమైనా మిస్సింగ్ కేసెస్ అట్లా ఏమైనా సార్?
అది వెరిఫై చేస్తాం. మన స్టేషన్లో ఉన్న మిస్సింగ్ కేసెస్ అన్నీ వెరిఫై చేస్తున్నాం. అదేవిధంగా ఆ చుట్టుపక్కల ఉన్న పోలీస్ స్టేషన్లో కూడా ఇన్ఫార్మ్ చేసినాము. అక్కడ కూడా మిస్సింగ్ కేసెస్ ఏమైనా ఉన్నాయనే అనేదాన్ని కూడా వెరిఫై చేస్తున్నాం.
అంటే మన లోకల్ తీరు అనిపిస్తుందా, అవుట్ ఆఫ్ స్టేషన్ అనిపిస్తుందా?
అంటే వేరే.
అట్లా పర్టికులర్గా అని చెప్పలేము. కొంచెం ఫేస్ కూడా కొంచెం డీకంపోజ్గా ఉంది కాబట్టి వెరిఫై చేయాల్సి ఉంటుంది.
బహుశా ఎన్ని రోజులు కావచ్చు సార్ ఇది?
ఒక త్రీ డేస్ అయి ఉంటుంది చ చనిపోయి. మన clues team and dog squad వస్తుంది. అండ్ ఫింగర్ ప్రింట్ వాళ్ళు కూడా వచ్చినారు. ఆ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటూ ట్రే త్వరలో ఎవరు ఎవరు దీనికి కారణం అనేది ట్రేస్ చేస్తాం.
ఏమైనా ఐడెంటిఫై అయిందా సార్ ఇక్కడ పక్కన అట్లాంటి
ఆ లేడీ కూడా ఇంతవరకు ఐడెంటిఫై కాలేదు. అది కూడా
మన తాగుడు బాటిల్స్ కానీ అట్లా?
అట్లా ఏమీ లేవు అక్కడ, తాగుడు బాటిల్స్ కానీ అట్లా ఏమి లేవు.
ఓకే.
और एक एक आज तो ऑफ पे चला है। वो टाटा
<laughs>